హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను గోధుమ పిండితో కారపప్పాలు, చెక్కలు, గారెలు చాలా రకాలుగా పిలుచుకుంటామండి. చెక్కలు అంటారు చాలామంది, కారపప్పాలు అంటారు కొంతమంది. అవి చేసి చూపించబోతున్నానండి. చిట్టి చిట్టి గారెలు చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి పిల్లలకి స్కూల్కి కూడా స్నాక్స్ పెట్టొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. అస్సలు మాడిపోకుండా చక్కగా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో డీటెయిల్గా చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి మనం గోధుమ పిండి తీసుకుందామండి. గోధుమ పిండి ఇది నేను మల్టీగ్రెయిన్ పిండి ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. ఇది మన ఛానల్లో లైవ్ వీడియోస్లో ఉంది. మల్టీగ్రెయిన్ పిండి ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇందులోనే కొద్దిగా క్రిస్పీనెస్ కోసం బియ్యం పిండి యాడ్ చేసుకోవాలండి. ఒకటే two tablespoons and one tablespoon మైదా కూడా యాడ్ చేసుకోవాలండి. మనకి చేసుకునేటప్పుడు పలగకుండా ఉంటుంది. అందులోకి నువ్వులు, పెసరపప్పు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే చాలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి పుదీనా ఆకులు. చాలా అంటే చాలా సన్నగా తరిగ తరగాలి. ఎందుకంటే మనకు చపాతీ రోల్ చేసేటప్పుడు పలిక పలగకుండా ఉంటుంది, సాఫ్ట్గా రావడానికి చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి పుదీనా ఆకులు, కరివేపాకు. చూడండి నేను ఎంత సన్నగా కట్ చేశానో అలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకోవాలండి. ఈ ఆకులన్నీ కూడా మనం వేసే ఇంగ్రీడియంట్స్ చాలా సన్నగా తరిగి వేసుకోవాలి. అందులోనే కాస్త జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. అందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఇప్పుడు అన్నీ పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడు మైదా యాడ్ చేశాను. అప్పుడు బియ్యం పిండి యాడ్ చేశాను. టూ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి, వన్ టేబుల్ స్పూన్ అంతా మైదా యాడ్ చేయాలి. మనకు చపాతీ రోల్ చేస్తున్నప్పుడు పలగకుండా ఉంటుంది. ఇప్పుడు అన్నీ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలోకి బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. చక్కగా ఉప్పు, కారం, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు పిండి ముద్ద తయారు చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని పిండి బాగా పిసకాలండి. చక్కగా కలుపుకోవాలి.
చూడండి, ఇలా సాఫ్ట్గా పిండి ముద్దలా తయారు చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. మనం పిండి ముద్ద ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇవన్నీ వేసిన ఇంగ్రీడియంట్స్ వేసి వాటర్ వేసి కలుపుకుంటాం కదా, దాంట్లో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం చపాతీ రోల్ చేసుకోవాలండి. చపాతీకి ఎంతైతే పిండి ముద్ద తీసుకుంటామో అంత పిండి ముద్ద తీసేసుకొని చక్కగా పిండిలో డిప్ చేసేసుకొని గట్టిగా చపాతీ రోల్ చేసుకోవాలండి. పలుచగానే చేసుకోవాలండి, గట్టిగా నొక్కాలి. ఎందుకంటే మనం ఇందులో నువ్వులు, పెసరపప్పు అవన్నీ యాడ్ చేసాం కాబట్టి కొంచెం గట్టిగానే రోల్ చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి బాగా మందంగా కాకుండా బాగా పలుచగా కాకుండా వచ్చేస్తాయి. ఇలా చపాతీ రోల్ చేసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని చక్కగా రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ కట్ చేసుకోవాలి. మిగిలిన ఎక్సెస్ పిండి అంతా కూడా తీసేసుకొని మళ్ళీ దాన్ని బాగా పిసికి కలుపుకొని మళ్ళీ చపాతీ రోల్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా పెద్ద పెద్ద చపాతీ లాగా రోల్ చేసేసుకొని ఇలా చిన్న బౌల్తో చిన్న చిన్న చిట్టి గారెల్లాగా కట్ చేసేసుకోవాలి ఒక్కొక్కటిగా. చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయండి. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేయండి ఫ్రెండ్స్. చక్కగా బాగా ప్రెస్ చేస్తూ చేసుకోవాలండి. చపాతీ మనం బాగా రోల్ చేసుకోవాలి పల్చగా. చూడండి, ఇలా మీడియం సైజ్గా రావాలి. ఇవన్నీ కూడా ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఒక పేపర్ మీద. తర్వాత డి స్టవ్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా అందులో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేంత వరకు స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే గోధుమ పిండితో చేస్తున్నాం కదా మనం, ఆటాతో చేస్తున్నాం కదా, అవి మాడిపోకుండా క్రిస్పీగా రావాలంటే చక్కగా నిదానంగా ఓపికగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. పిల్లలకి హెల్దీ స్నాక్ కదండి, ఇలా ఆటాతో తయారు చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలండి, ఓపికగా చేసుకోవాలి. అలా అయితేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి, లేదంటే మాడిపోతాయి, పైన మాడిపోతాయి, మళ్ళీ మెత్త మెత్తగా ఉంటాయి, క్రిస్పీగా రావు మనకి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా క్రిస్పీగా వచ్చేస్తాయి. చూడండి, కొద్దిగా ఎరుపు రంగు రాగానే మనం తీసేసుకోవాలి. మరీ బాగా ఎర్రగా కాల్చకూడదు, ఎందుకంటే ఆయిల్లో ఉన్నప్పుడు మనకి కలర్ తెలియదు, బయటకు తీసిన తర్వాత మనకి మాడిపోయినట్టుగా మాడిపోతాయండి, మాడిపోయినట్టుగా అనిపిస్తాయి. కొద్దిగా కలర్ రాగానే మనం తీసేయాలి. మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్లో ఒక కలర్ కనిపించింది, మనం తీసిన తర్వాత ఇంకొక కలర్ కనిపిస్తుంది చూడండి.
నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేయండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ కూడా మనం చేసిన తయారు చేసినవన్నీ కూడా ఫ్రై చేసేసుకోవడమే అండి మీడియం ఫ్లేమ్ మీద. ఇందులో ఒక టిప్ ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఆయిల్ సౌండ్ ఎప్పుడైతే బుడగలు రావడం ఆగిపోతుందో అప్పుడే మనకి అవి ఫ్రై అయినట్టు అనమాట. ఏదైనా డీప్ ఫ్రై ఐటమ్ ఏదైనా కూడా ఆయిల్ సౌండ్ మనకి బుడగలు రావడం ఆగిపోతే అది ఫ్రై అయిపోయినట్టే. అప్పుడు మనం తీసి చూడండి అన్నీ రెడీ అయిపోయాయి. ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకొని డైలీ పిల్లలకి మంచిగా స్నాక్స్లా ఇవ్వచ్చండి. రెడీ అయిపోయాయండి చిట్టి చిట్టి గారెలు గోధుమ పిండితో ఆటాతో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అంతవరకు see you next video. Bye.